నాగరాజు గారు, ఈ ఫ్లెక్సీ ఇది కవర్ చేయాలి, ఈ ఫ్లెక్సీ కవర్ చేయాలి, అది అదే దీనిలో రావాలి.
దీర్ఘ శ్వాసలు చేస్తూ గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా కళ్ళను తెరిచి నిదానంగా మీ మీ స్థానంలో నిల వెనకకు వచ్చినప్పుడు గాలిని తీసుకోవాలి. నిదానంగా విశ్రాంతి నందండి, చేసుకోండి. ఇప్పుడు మనం వృక్షాసన చేస్తాము. ఇది కాన్సన్ట్రేషన్కి చాలా మంచి ఆసనం వృక్షాసనం. ఈ వృక్షాసనం మీరు మీ పిల్లలతో చేయించిన మీ కుడి కాలుని మడిచి మీ ఎడమ కాలు యొక్క తొడ భాగంలో అమర్చాలి. మీ యొక్క మడం అనేది ఎంత వీలైతే అంత మూలాధార చక్రం వరకు రావాలి. ఇప్పుడు రెండు చేతులను నిదానంగా పైకి లేపి నమస్కారం పెట్టండి. నేను పడిపోతానేమో అని అనుకోకూడదు, కాన్సన్ట్రేషన్తో ఉండాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే పక్కకి వంగండి. రెడీ, ఎడం పక్కకి బెండ్. ఒకటి, రెండు, కిందకి బెండ్ అవ్వాలి. చక్కగా త్రికోణం ఆకారంలో. ఇప్పుడు నిదానంగా పైనున్న చేతిని చూసే ప్రయత్నం చేయండి. షుగర్కి అద్భుతంగా పని. పక్కకి వంగండి. రెడీ, ఎడం పక్కకి బెండ్. ఒకటి, రెండు.
ప్రైమ్ మన ప్రైమ్ మినిస్టర్ గారు కోరిక మేరకు, తర్వాత మన గౌరవ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆ, ఆలోచనల మేరకు ఇక్కడంతా పేరుపాలెం బీచ్లో యోగాకి కలవడం, అందరూ యోగా ఎంతో ఉత్సాహంగా చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజు యోగా చేసిన వారు పిల్లలు, పెద్దవారు, తర్వాత చూసిన వాళ్ళు, అటు ఇటు నిలబడి చూసిన వారు అందరూ కూడా రోజు యోగాని ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని గత ఇరవై రోజులుగా జిల్లాలో జేసీ గారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడి మనం చేస్తా ఉన్నాం. ప్రతి మండలంలోనూ, ప్రతి మున్సిపాలిటీలోనూ ఇంచుమించు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు లొకేషన్స్లో యోగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా యోగా ప్రాక్టీస్ జరుగుతుంది. తర్వాత పంతొమ్మిదో తారీఖున మన థెమాటిక్ యోగా ఉంది. ఇరవై ఒకటిన ప్రైమ్ మినిస్టర్ గారు వైజాగ్ రావడంతో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ముగిస్తుంది. కానీ ఈ యొక్క స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కూడా యోగా కంటిన్యూస్గా చేస్తారని చెప్పి, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారని చెప్పేసి యోగా అనేది ఇంతకుముందు కూడా చెప్పాను, ప్రతి ఆసనం కూడా మనకి ఆరోగ్య ప్రదాయం. అంటే రోగాలు వచ్చాక మేము ఆసనాలు వేస్తే తగ్గిపోతాయి అనేది కాదండి, అది వచ్చాక కూడా వేస్తే తగ్గుతాయి, మనకు వచ్చిన అనారోగ్యం కూడా తగ్గుతుంది. కానీ ముందు నుంచి కనుక ప్రాక్టీస్ చేస్తే చాలా యొక్క అనారోగ్యాన్ని మనం దూరంగా పెట్టుకోవడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కీళ్ళ నొప్పులు, B P, sugar, heart diseases, kidney problems ఇట్లాంటివన్నీ కూడా దూరంగా పెట్టడానికి మన దరి చేరనివ్వకుండా ఈ యోగా అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగాని ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన వచ్చేసిన అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరూ అందరూ కూడా చెప్పారు వివిధ రకాలుగా కూడా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రధానంగా ఈ యోగాని మనం కొంత సమయాన్ని కేటాయించి రోజులో ప్రతిరోజు కూడా నిత్యం చేసుకుంటే కనుక మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుని మన కుటుంబాలకి అండగా ఉండే విధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. నేను ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతిరోజు నిత్యం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఈ రోజు చూస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ, వివిధ రకాల అధికారులు కానీ, మరి ఎప్పుడు కూడా ఆఫీసులో కూర్చొని కంప్యూటర్ దగ్గర వివిధ రకాల కూర్చోవడం తప్ప కానీ శారీరకంగా మరి దృఢ దృఢ దృఢంగా ఉండే విధంగా సహకరించలేదు కనుక మీరందరూ కూడా దానికి పూర్తిగా యోగాని ఎన్నుకొని ప్రతి ఒక్కరూ కూడా నిత్యం పాటిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను.